శ్రీ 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 భ్రమరాంబ అమ్మవారు దేవస్థానం, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శిల్ప ఎంక్లేవ్, చందానగర్, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా భ్రమరాంబ మల్లికార్జున స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓ డాక్టర్ బలంతానే
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం,
వాళ్ళే ఆడికి వచ్చినట్టు ప్రణాళికలు డాక్టర్ పెడితే నువ్వు చేసుకోలే అది ఇది అని చేసి
శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ సువర్చల హనుమాన్ మందిరం, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శిల్పా ఎంక్లేవ్ తప్పక చూడండి ఫ్రెండ్స్.
నేను సున్నాయి నేర్చుకుంటానన్నప్పటి నుండి గురువులు ఆస్తూనే ఉన్నారు. మా ఊర్లో తప్పించుకొని వచ్చిన కొల్లాపూర్.